దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ దర్శనంతో పాటుగా రాజన్న కోడెల గోవుల సంరక్షణ ధ్యేయంతో రాష్ట్ర దేవాదాయ శాఖ కమిషనర్ ఎం హనుమంతరావు మంగళవారం ఆకస్మికంగా పర్యటించిన సంగతి తెలిసిందే. ఇంతవరకు ఏ కమిషనర్ కూడా రాజన్న కోడెల సంరక్షణ దిశలో పర్యటించిన దాఖలాలు లేకపోవడంతో అధికార గణం తమ ఇష్టారాజ్యంగా వ్యవహరించడంతో రాజన్న కోడెల గోవుల పరిస్థితి దయనీయంగా మారి మూగజీవాలు ఆకలితో అలమటిస్తూ నిర్లక్ష్యం నీడలో అనారోగ్యం పాలవుతూ బక్కచిక్కిపోయిన పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నాయి. స్వామివారి దర్శనం అనంతరం కోడెలు గోవులు ఉన్న స్థలాన్ని కమిషనర్ ఆకస్మికంగా సందర్శించడంతో వాటి పరిస్థితి దయనీయంగా కళ్ల ముందు కనిపించింది. ఆయన మనసంతా కకావికలమై ఏమనాలో మాటలు రాలేదు. వెంటనే తేరుకున్న కమిషనర్ హనుమంతరావు ఆలయ ఇన్ఛార్జ్ ఈవో కృష్ణప్రసాద్, ఏఈఓ శ్రీనివాస్ మరియు అక్కడ పనిచేస్తున్న ఉద్యోగులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వారంలోపు తీరు మార్చుకుని రాజన్న కోడెలు గోవుల సంరక్షణకు అవసరమైన అన్ని చర్యలు చేపట్టి వాటిని సంరక్షణ చేయకుంటే రాజన్న ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు. వాటికి నీడను, త్రాగునీటిని, సరైన పోషకాహారం, పచ్చిగడ్డి, పిల్లి పిండి లాంటి వాటిని అందించి ఆదుకోకుండా నిర్లక్ష్యం వహిస్తే అందరినీ సస్పెండ్ చేసి పని చేయగల వారిని తీసుకుంటామని హెచ్చరించారు. దీంతో ఆలయ అధికార యంత్రాంగంలో వణుకు పుట్టి రాజన్న కోడెలు ఆవుల సంరక్షణకై పరుగులు పెడుతున్నారు. ఇందులో భాగంగా కమిషనర్ హనుమంతరావు ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీమతి శైలజ రామయ్యర్కు నివేదిక అందించారు. ఈ నేపథ్యంలో గురువారం ఉదయమే పశు వైద్య పశు సంవర్ధక శాఖ రాష్ట్ర డైరెక్టర్ శ్రీమతి మంజువాణి స్వయంగా రాజన్న సిరిసిల్ల జిల్లా పశు సంవర్ధక శాఖ అధికారి కొమరయ్య, సంబంధిత పశు సంవర్ధక వైద్య బృందం, దేవాదాయ శాఖ ఉన్నతాధికారి జ్యోతి, ఆలయ ఈవో కృష్ణప్రసాద్ తో పాటు యంత్రాంగం, పశు వైద్య పశు సంవర్ధక శాఖ రాష్ట్ర డైరెక్టర్ శ్రీమతి మంజువాణి ఆధ్వర్యంలో కోడెలు గోశాలకు చేరుకుని అవసరమైన చర్యల్లో మునిగిపోయారు. వాటికి అవసరమైన వైద్యం, ఆహారం సౌకర్యాలు అందించేందుకు గాను అన్ని చర్యల్లో నిమగ్నమయ్యారు. మొత్తానికి రాష్ట్ర దేవాదాయ శాఖ కమిషనర్ పర్యటనలో రాజన్న కోడెలు గోవుల సంరక్షణపై అధికార యంత్రాంగంలో కదలిక రావడం పట్ల రాజన్న భక్తుల్లో హర్షం వ్యక్తమవుతోంది.
మేడం కొంచెం అబ్జర్వ్.
లేదంటే పై నుంచి ఎవరైనా?
నేను వచ్చాను గోశాల చూద్దామని. ఒకసారి అన్ని గోశాలాస్ కూడా చూస్తున్నాము. గోశాలాస్ చూసి వాటి సంరక్షణకి ఏమేమి చర్యలు తీసుకోవాలో కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడే కాదు, ఎక్కడ గోశాలాస్ ఉంటే కూడా అక్కడ అన్నీ కూడా పరిశీలన చేస్తున్నాను. ఎందుకంటే కనుక ఇది <clears throat> గోశాల అంటే సురక్షితంగా పశువులు ఉండడానికి ఒక మంచి స్థానం కాబట్టి ఇవన్నీ కూడా చూడటం జరుగుతుంది. అందుకని మేడం ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే ఒక యాక్షన్ ప్లాన్ ఇవ్వడం జరిగింది. అది అమలు చేస్తున్నారు దేవస్థానం వాళ్ళు కూడా. మేము ఒక యాక్షన్ ప్లాన్ ఇచ్చాము ఆల్రెడీ. ఈ దేవస్థానంకి వచ్చే పశువులన్నిటికీ సురక్షితంగా ఉండడానికి ఒక యాక్షన్ ప్లాన్ ఇవ్వడం జరిగింది. ఈ ట్రీట్మెంట్ ఇదంతా మొత్తం డిపార్ట్మెంట్ పరంగా మేము మొత్తం చూసుకుంటాం. ట్రీట్మెంట్, ఈ యానిమల్స్ ఏమైనా సిక్ అయినా ఏమైనా కూడా మొత్తం డిపార్ట్మెంట్ పరంగా మేము చూసుకుంటాము. ఈ మేనేజ్మెంట్ ఒకటి దేవస్థానం వాళ్ళని పరిశీలించి వాళ్ళు కూడా చర్యలు చేపడుతున్నారు ఇప్పుడు. సో ఇవన్నీ కూడా ఇంకన్నీ కూడా మంచిగా అయిపోతాయి.
ఈరోజు మీరు రావడానికి గల కారణం మేడం?
ఇవాళ VEMULAWADA వాళ్ళ గోశాలను చూడడానికి కమిషనర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినట్టుగా జాయింట్ డైరెక్టర్ వాళ్ళ టీం అంతా వచ్చారు. అలాగే డాక్టర్స్ టీం కూడా వచ్చారు. వారు కొన్ని యాక్షన్ ప్లాన్ ఇచ్చారు. ఆ యాక్షన్ ప్లాన్ ప్రకారంగా ఫేజ్డ్ మేనర్లో గోశాలను మెయింటెనెన్స్ చేయడానికి, తర్వాత క్లీన్ పెట్టడానికి చెప్పారు. అదేవిధంగా మన ఈవో గారు కూడా యాక్షన్ ప్లాన్ ప్రకారంగా వారు అవసరమైతే ఒక రిటైర్డ్ ఆఫీసర్ని కూడా యాజ్ అండ్ when అవసరమైతే కనుక ట్రీట్మెంట్కి కానీ మెయింటెనెన్స్ కానీ డెప్యూట్ కూడా చేస్తా అన్నారు. ఆ విధంగా వాళ్ళ యాక్షన్ ప్లాన్ ఒకసారి కమిషనర్ గారితో కూడా మాట్లాడేసేసి ఫేజ్డ్ మేనర్లో VEMULAWADA గోశాల పెద్ద గోశాల కాబట్టి దాన్ని మెయింటైన్ చేయడానికి తగిన చర్యలు తీసుకుంటారు.